నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చెప్పే రాశి కన్యారాశి. కన్యారాశి గురించి చెప్పే ముందు మనం గ్రహస్థితి ఎలా ఉందో చెప్పుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టే సంవత్సర ఫలితాలు చెప్పడం జరుగుద్ది. అందువల్ల ఈ గ్రహ సంచారం ఎలా ఉందో ముందుగా చెప్పి తర్వాత కన్యారాశి గురించి చెప్తాను. బుధగ్రహం 4వ తారీఖు మే వరకు మీన రాశిలోను నీచ స్థానం, కుజుడు 4వ తారీఖు జూన్ వరకు కర్కాటక రాశిలో నీచ స్థానంలోను, అంటే ఈ సంవత్సరం మొదల్లోనే రెండు నెలల చిల్లర వరకు సుమారుగా ఈ బుధగ్రహం కుజగ్రహం నీచపడి ఉన్నవి. అలా ఉండకూడదు. అన్ని రాశుల వారికి ఈ నీచి వల్ల ఆయా రాశులు బట్టి ఆయా స్థానాలను బట్టి ఈ బుధ ఈ నీచ చెడు ఫలితాలు ఇస్తాయి. అలాగే గురుగ్రహం సంచారం ఎలా ఉందంటే మే 8వ తారీఖు వరకు వృషభ రాశిలోను, తదుపరి మే 9 నుంచి 27 సెప్టెంబర్ వరకు మిథున రాశిలోను, తదుపరి 28/9 సెప్టెంబర్ నెల నుంచి 27 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలోను, అంటే అనగా ఉచ్చస్థితిలోను, 28/12 నుంచి సంవత్సరం అంతా మరలా మిథున రాశిలోను గురుగ్రహ సంచారం ఉంటుంది. ఇక రాహుకేతుల గురించి చెప్పాల్సి వస్తే వీళ్ళు 16వ తారీఖు మే నెల వరకు మీనరాశిలోను కన్యరాశిలోను ఉంటారు. 17 మే నుంచి రాహుకేతు ఇద్దరు మారుతున్నారు. రాహు కుంభంలోను కేతు సింహరాశిలోకి సంవత్సరం అంతా ఉంటారు. శనిగ్రహ సంచారం ఎలా ఉందంటే ఏప్రిల్ 17 వరకు కుంభరాశిలోను, తదుపరి ఏప్రిల్ 18 నుంచి 9వ తారీఖు అక్టోబర్ నెల 2025 వరకు మీనరాశిలోను, అలాగే అక్టోబర్ 10 నుంచి జనవరి 10 వరకు 2026 వరకు మరలా కుంభరాశిలోను, 11వ తారీఖు జనవరి నుంచి 11వ తారీఖు జనవరి 26 నుంచి సంవత్సరం అంతా మీనంలోను ఈ శనిగ్రహ సంచారం ఉంటుంది. ఇది ఈ సంవత్సరం యొక్క గ్రహాల స్థితి, సంచారం స్థితి. దీన్ని బట్టే మనం సంవత్సర ఫలితాలు చెబుతామన్నమాట. ఇప్పుడు కన్యరాశి గురించి మనం చెప్పుకుందాం. కన్యరాశి గురించి చెప్పాల్సి వస్తే రాశి స్థానంలో కేతు ఉన్నాడు, షష్టమ స్థానంలో శని ఉంది, షష్ఠ స్థానంలో శని, సప్తమ స్థానంలో రవి, చంద్ర, బుధ, శుక్ర, రాహులు అంటే పంచగ్రహ కూటమి. భాగ్యస్థానంలో గురువు సంవత్సరం వచ్చి కూర్చున్నాడు. చాలా మంచి విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తూ సంవత్సరం నుంచి ఉన్నాడు గురువు. అలాగే కుజుడు కుజుడు లాభస్థానంలో కుజుడు నీచిపడి ఉన్నాడు. ఇది గ్రహస్థితి. ముందుగా చెప్పాలంటే రాష్ట్ర రాజ్యాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో నీచిపడి ఉన్నాడు. అలాగే ఈ లగ్నానికి మరొక పాప అయినటువంటి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజగ్రహం కర్కాటక రాశిలోకి వచ్చి నీచిపడి ఉన్నాడు. దీనివల్ల సుమారుగా జూన్ 4వ తారీఖు వరకు బుధగ్రహం, కుజగ్రహం ఇబ్బంది పెడుతుంది. అయితే ఈ కుజగ్రహం వల్ల తృతీయ అష్టమాధిపత్యం వహించినటువంటి కుజగ్రహం నీచ స్థానంలో ఉండటం వల్ల సోదర గణానికి, సోదరులతో స్పర్ధలకి, బంధుమిత్ర వైరాలకి, పార్ట్నర్షిప్ వ్యాపారాల నష్టానికి ఈ 2-3 నెలలకి ఇబ్బంది ఉంటుంది. అలాగే చాలా వరకు సంపాదించిన దాంట్లో ఆరోగ్య అవసరాలకై తరచూ ఔషధ సేవనముకై ధనాన్ని ఖర్చు చేయాల్సిన పని ఈ కన్యరాశి వారికి ఉంటుంది. అలాగే రాష్ట్రాధిపతి అయినటువంటి వాడు నీచ స్థానం పట్టడం వల్ల కొద్దిగా తప్పటడుగులు వేయడానికి, సంఘంలో గౌరవ మర్యాదలు పోవడానికి దారితీస్తుంది. ఏదేమైనప్పటికీ జూన్ వరకు బాగోదు. బాగోదన్నని చెప్పినప్పటికీ ఇంకో రెమెడీ ఏంటంటే గురువు ఆల్రెడీ సంవత్సరం క్రితం నుంచి 9వ స్థానం భాగ్యస్థానంలోకి వచ్చి కూర్చోవడం వల్ల మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. తదుపరి ఈ సంవత్సరం గురువు 9వ తారీఖు మే నుంచి మిథున రాశిలో రావటం, 9, 10, 11 రాశుల సంచారం చాలా గొప్ప ఉంటుంది కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఈ సంవత్సరం వీళ్ళకి కన్యారాశి వారికి మొత్తమే చెప్పాలంటే చాలా బాగుంటుంది. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఇది వీళ్ళ ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు.
గురుబలం వల్ల, అలాగే రాహు కేతువులు కూడా మంచి స్థితిలో రావడం వల్ల, ఈ మూడు గ్రహాలు బలంగా ఉండటం వల్ల జూలై నెల నుంచి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి, ఈ కన్యరాశి వారికి చాలా గొప్పగా మేలు జరుగుద్ది అన్నమాట చెప్పబడుతుంది. పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. కొత్త కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచించుకుంటారు. ధనం నిల్వ చేసుకుంటారు. పదోన్నతులు వ్యాపారస్తులు చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్, రాజకీయ నాయకులకు కూడా మంచి పదవి యోగాలు ఉన్నాయి. అలాగే కళారంగం, సినీ రంగం, నాటక కళా పరిషత్తులు అభివృద్ధి చెందుతాయి. కళారంగంలో ఉన్న వారికి అవార్డులు, రివార్డులు అనేవి వస్తాయి. చాలా మంచి స్థితిలోకి వెళ్తారన్నమాట. కళాకారులకి మంచి మంచి అవకాశాలు వస్తాయన్నమాట ఈ కన్యరాశి వారికి చెప్పడం జరుగుతుంది. వృత్తి వ్యాపారంలో చాకచక్యంగా వ్యవహరిస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగానే ఉంటాయి. అయినా తగు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. రియల్టర్స్ కూడా జూలై నుంచి చాలా మంచి కాలం అని చెప్పాలి. భూ సంబంధమైన వ్యాపారాలు బాగా లాభిస్తాయి. అలాగే విద్యాలయాలు, విద్యా సంస్థలు నడిపే వాళ్ళకి చాలా బాగుంటుంది. గురుబలం వల్ల సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. రాజ్యస్థానంలో గురువు కూర్చుని ద్వితీయ స్థానాన్ని చూచడం వల్ల సంఘంలో ధనం, పేరు, కీర్తి, మాట చెల్లుబాటుతనం అనేవి పుష్కలంగా ఉంటాయి. అట్టి గురువు చతుర్థ స్థానాన్ని చూచడం వల్ల వీరికి విద్య, భూమి, గృహము, వాహనము, స్థితి సౌఖ్యాలన్నీ సంపూర్ణంగా ఉంటాయి. విద్యార్థుల్లో విద్యల్లో మంచిగా రాణిస్తారు. ఈ కన్యరాశి అవడం వల్ల బాలికలదే పై చేయిగా ఉంటుంది. స్త్రీలు మంచి ఈ అన్ని రంగాల్లోకి ముందుకు వెళ్తారు. వస్త్ర పరిశ్రమలో కానీ, బోటిక్ల్లో కానీ, బ్యూటీ పార్లర్స్లో కానీ ఉండేటటువంటి వ్యక్తులు ఈ కన్యరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా అభివృద్ధి రంగంలోకి వెళ్తారు. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలా మంచి స్థితిలోకి వెళ్తారన్నమాట చెప్పడం జరుగుతుంది. సంఘంలో మంచి పేరు, కీర్తి ఇనుమడింపు చేసుకుని ముందుకు వెళ్తారన్నమాట చెప్పడం. అలాగే వీరికి ఈ గురు దృష్టి వల్ల, గురువు తన దృష్టి ద్వారా షష్టమ స్థానాన్ని చూచడం వల్ల, అట్టి షష్టమ స్థానాన్ని చూచడం వల్ల అందులో రాహు రావటం వల్ల అది శత్రువు భీతి ఉన్నప్పటికీ శత్రు నిరోధక శక్తి గురువు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. గురువు వల్ల ధైర్య సాహసాలు పెరుగుతాయి, మంచి స్థితి సౌఖ్యాలు ఉంటాయి.
వృత్తి వ్యాపారాలు బాగుంటాయని చెప్పాను, రాజకీయ రంగం బాగుంటుంది అన్నాను, సినీ రంగం కళారంగం బాగుంటుంది అన్నాను, వ్యవసాయ రంగం బాగుంటుంది అన్నాను, రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటుంది అన్నాను, విద్యాలయాలు బాగుంటాయి అన్నాను, అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి, బంగారం వెండి వ్యవహారాలకు సంబంధించిన వ్యాపారాలు బాగా పెరుగుతాయి అని చెప్తున్నాను. హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్ వ్యాపారాలు బాగుంటాయి. అలాగే డాక్టర్లకి శస్త్రచికిత్స చేయ డాక్టర్లకి మంచి కాలం అన్న మాట చెప్పడం జరుగుతుంది. మొత్తమే చెప్పాలంటే కన్యా రాశి చాలా అఖండంగా యోగిస్తుందన్నమాట. ఈ జాతకులకి ఈ సంవత్సరం బాగుందన్నమాట. గ్రహస్థితి బాగుండటం వల్ల అఖండంగా యోగిస్తున్న మాట చెప్పడం జరుగుతుంది. ఈ కన్యా రాశి వారికి దక్షిణ దిక్కు నలుపు రంగులు యోగిస్తాయి. విష్ణుమూర్తి పూజలు బాగా కలిసి వస్తాయి. అలాగే రాహుకేతుల పూజ ఈ సంవత్సరం ప్రతి రాశి వారు చేసుకుంటే మంచిదే మాట చెప్పాను. వీరికి గురుబలం బాగుంది. శని సప్తమ స్థానంలో రావడం వల్ల శనికి మయూర్ నీలం జాతి పచ్చ ధరించి నిత్యం విష్ణుమూర్తులు పూజ చేసుకుని ముందుకెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఇంతటితో ఈ కన్యరాశిని ముగిస్తున్నాను.